రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అంటున్నారు కదా.
అది ప్రచారం అంతే. అది అది వాళ్ళు ఏ వాళ్ళ చేత వాడు ఏమీ కాదు, డిసైడ్ చేసుకున్నాడు. చిన్న పారిపోతాడు జగన్, ఉండడు ఇక్కడ. ఏమి లేదంటే లోపల ఇంకా జీవితంలో బయటికి రాడు జైలు నుంచి. అట్లా చేసేస్తారు మన చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, మన తెలుగుదేశం ప్రభుత్వం కానీ. నేను ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నాను నేను.
మరి బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అంటున్నాడు.
ఏ నిరూపించాలి కదమ్మా. ఇప్పుడు అప్పుడు జైలుకి వేశారు, ఎందుకు వేశారు? వినా కారణం ఏ కారణమే లేదు. వితౌట్ రీజన్ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేశారు. ఈరోజు అది అనుభవించక జగన్ తప్పదు, ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
మొన్న మొన్న ప్రెస్ మీట్ లో కూడా అంటున్నారు కదా అండి, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, మూడేళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మంద అంటున్నారుగా
ఏం లేదు, జీరో. పదకొండు వచ్చాయి ఈసారి, వచ్చేసారి పదకొండు కాదు ఒక్కటి కూడా. వాడు కూడా ఎవరు జగన్ గాడు కూడా గెలవడు, చెప్తాను నేను. ఏమి మన ప్రభుత్వం అట్లా చేస్తూ ఉంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ అండగా ఉంది. ఎవరు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా మాకు అండగా ఉన్నారు.
నరేంద్ర మోడీ గారు.
కాబట్టి ఇప్పుడు ఈ మంత్లో వస్తున్నారు ప్రధానమంత్రి వచ్చి అమరావతిలో ఏమేం ప్రాజెక్ట్స్ జరిగినాయి, ఏం ప్రాజెక్ట్ జరగలేదు అవన్నీ ఇన్స్పెక్షన్ చేసి మనకు మళ్ళీ ఫండ్స్ కూడా రిలీజ్ చేస్తారు. జగన్ ప్రభుత్వంలో ఏది ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఏమైనా వచ్చిందేమో చెప్పండి, ఒక్కటి రాలే. ఇప్పుడు కూడా అన్ని హైడ్రోజన్ హబ్, తీర ప్రాంత అభివృద్ధి, హైకోర్టు బెంచు కర్నూలు, ఇవన్నీ మనకు వస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఒక్క గవర్నమెంట్ ఒక కంపెనీ రాలే జగన్ పీరియడ్ పీరియడ్లో ఒక కంపెనీ ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నారు అనమాట. మొన్న మన లోకేష్ బాబు ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అది దాన్ని కూడా లాంచ్ చేస్తున్నారు అనమాట. మళ్ళీ బిల్ మళ్ళీ బిల్ గేట్స్ని కలిసి బిల్ గేట్స్ని కలిసి మాట్లాడి ఒక ఇది కూడా వస్తూ ఉందన్నమాట.
ఒక మాటలో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
ప్రభుత్వం చాలా బాగుంది, ప్రజలు సంతోషంగా ఉన్నారు. నెక్స్ట్ ప్రభుత్వం కూడా టీడీ కూటమి ప్రభుత్వమే వస్తుంది.
ఆ, ఎలా ఉందండి ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది కదా, ఈ ఆరు నెలల పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి.
ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే నారా లోకేష్ గారు, ఆ, చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనలో ఉన్నారు కదా, IT companies తేవాలి అని చెప్పి తీసుకొస్తారనే నమ్మకం ఉందా అండి?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి. అది వస్తేనే కదా మనకు ఇంప్రూవ్మెంట్ అనేది ఏపీకి జరిగేది.
ఆ, ఎందుకని అంత నమ్మకం ఖచ్చితంగా తీసుకొని వస్తారు అని?
గతంలో కూడా మనకు చంద్ర చంద్రబాబు నాయుడు గారు పోయి మనకు చాలా ప- తెచ్చారు కాబట్టి ఈసారి కూడా తెస్తారని నమ్మకం ఉంది.
ఆ, అమరావతి పరంగా చూసుకుంటే మనకంటూ ఒక రాజధాని లేదు ఇప్పటి వరకు. మరి అమరావతి నిజంగానే డెవలప్ చేసి చూపిస్తారంటారా ఈ ఐదు సంవత్సరాల్లో?
ప్రజల నమ్మకం అదే కదండి, కంపల్సరీ చేస్తారని కదా.
ఆ, మన ఏపీకి కూడా మంచి రోజులు వస్తాయి, డెవలప్మెంట్ అనేది ఉండిద్ది అని నమ్మకం ఉందా?
చేస్తారు. Hundred percent ninety percent hundred percent ఉంటుందండి కంపల్సరీగా. డెవలప్మెంట్ లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన తర్వాత మనం డెవలప్మెంట్ చూసుకోవచ్చు కదా. ప్రజెంట్గా మనము వేరేగా చూపెట్టాల్సిన అవసరం లేదు, ప్రజల ముందరనే కనిపిస్తుంది డెవలప్మెంట్.
ఆ, అంటే అపోజిషన్ వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి సర్వీస్ అయిపోయింది, ఇంకా ఆయన వయసు అయిపోయింది, ఇంకేం చేస్తాడు ఆయన అని అంటున్నారు కదా.
ఎవరిష్టం వాళ్ళు అలాగంటారు, అందరూ వాళ్ళ అభిప్రాయం అది. మనం చ అలాగని మనం అనుకోకూడదు కదా.
ఉమ్. ఒక IT minister Nara Lokesh గారు ప్రతి ఒక్క పాఠశాలకి వెళ్తున్నారు కదండి, ఆ, ఎలా అనిపిస్తుంది?
ఉమ్. చాలా బాగుందండి ఇది. ఈ పాఠశాలకి వెళ్ళి చెకింగ్లు చేసి వాళ్ళకు ఇంప్రూవ్మెంట్లు తీసుకురావడము ఇది చాలా బాగుంది. ఏంటంటే రాను రాను స్టూడెంట్స్కి కానీ ఉద్యోగ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆ, పిల్లలకి గ్రూప్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళకి మంచి మంచి అవకాశాలు ఇస్తున్నారు. పోలీస్ కానీ కానిస్టేబుల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ మంచి అవకాశాలు జరుగుతున్నాయండి.
ఆ, ఒక అంటే సీఎం గారి కొడుకు నారా లోకేష్ గారు అంటే, అది కాక ఒక IT minister, ఆయన అంత పెద్ద హోదాలో ఉండి స్టూడెంట్స్తో పాటు సమానంగా కింద కూర్చొని తింటున్నారు కదండి భోజనం.
ఉమ్. ఉమ్. మళ్ళీ రాజకీయ నాయకుడికి కావాల్సింది అదే కదండి మెయిన్. ఇప్పుడు సీఎం కొడుకునని నేను అనుకో వాళ్ళు మంచి ఇది చూపెట్టుకుంటే ప్రజలకి ఇంప అవసరం ఏముంటుంది? ఆ?
ఎక్స్పెక్ట్ చేశారండి అసలు ఆయన దగ్గర నుంచి ఇంత సింప్లిసిటీ అనేది?
లేదండి, చేయలేదు.
ఉమ్.
యాక్చువల్ అయితే చేయలేదు. అంత సింపుల్సిటీగా అలాగ ఉంటారని అంటే ఉన్ ఇంతమంది వచ్చారు కానీ ఇంత సింపుల్సిటీగా ఎవరు చేయలేదు.
ఉమ్.
ఓకే, thank you అండి.
అడుగు.
బాబాయ్, అంటే అదే విధంగా అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో ఆడవాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే ఆడవాళ్ళకి రేప్స్ అనేది ఎక్కువ జరుగుతున్నాయి కదా, అంటే ఈ ప్రభుత్వం ద్వారా ఆడవాళ్ళకి ఇక్కడ నుంచి రాబోయే రోజుల్లో లా అండ్ ఆర్డర్ కానీ అంటే లేడీస్ మీద హత్యలు జరగకుండా ఉండడానికి ఏమైనా సౌకర్యాలు ఉన్నాయా?
ఈ ఈ కూటమి ప్రభుత్వంలో నా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీగా సేఫ్టీ జరుగుద్దండి ఆడవాళ్ళ గురించి.
ఆ, గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే ఇలా ప్రజల్లోకి నాయకులు వెళ్ళి తిరగడం కానీ, ఈ డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో ఏమైనా జరిగిందా అండి?
ఇంకా లేదండి, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జరుగుతుంది. ఇప్పుడు
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి గురించి?
బెస్ట్, పర్లేదు, బాగుంది ఇప్పుడు.
ఓకే అండి.
ఓకే.
శంకర్ శంకర్, అనంతపురం జిల్లా.
మీ పేరు? ఓకే. కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది కదా,
కూటమి తొమ్మిది నెలల ఇప్పుడు మేము హాయిగా ఉన్నాము. ఎందుకంటే రైతులకి స్వేచ్ఛ, విద్యార్థులకు స్వేచ్ఛ, స్వేచ్ఛ, పబ్లిక్ స్వేచ్ఛ. అప్పుడు ఐదు సంవత్సరాలు స్వేచ్ఛ అనేది మర్చిపోయామన్నమాట. ఇరవై ఎందుకంటే రౌడీజం, డబ్బులు రౌడీజం తప్ప ఏమీ చేసే చేసిన లేదు.
ఎందుకని అసలు గత ఐదు సంవత్సరాల్లో?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి డబ్బులు సంపాదించాడు, తల్లిని చెల్లినే దూరం పెట్టినాడు. ఇంక మా ప్రజల్ని మా ప్రజల్ని ఏం ప్రేమిస్తాడు ఆయన? డెవలప్మెంట్ ఏం చేస్తాడు? ఈరోజు లోకేష్ గారు వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కూడా విద్యార్థులు ఆనంద సంతోషంతో ఉంటున్నారు. ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి ఈ లేదు ఈ లేదు అంటారు, ఈ మంత్లో అది కూడా రిలీజ్ చేసేస్తారు. రైతులకు సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఏమున్నా అవన్నీ రిలీజ్. ఈయనంతా ఊరికి అబద్ధాలు చెప్తున్నాడండి. అబద్ధాలు చెప్పి ఆ లీడర్స్ని కూడా అబద్ధాలు పాలు చేసేసాడు. ఆయన చేసింది ఏం లేదు.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి తీరని నష్టం జరుగుతుంది, రైతులకు అసలు ఈ ప్రభుత్వం ఏమాత్రం అండగా లేదు అని అంటున్నారు కదా.
ఆయన ఆయన మాట్లాడితే మాటలాడితే అబద్ధాలు అబద్ధాలు తప్ప ఏం లేదు. యాక్చువల్లీ ఇప్పుడు రైతులకి ఇరవై వేలు ఇది ఏది
రైతు భరోసా కింద ప్రతి
రైతు భరోసా కింద ఇరవై వేలు ప్రతి రైతుకు ఇస్తున్నారు మన చంద్రబాబు నాయుడు. కానీ ఈయన గో గోబెల్ ప్రచారం అంటారు కదా, అట్లా అబద్ధాల ప్రచారం నేర్చుకున్నాడు జగన్ ప్రభుత్వం. కానీ జగన్ ప్రభుత్వం ఏముండదు. మొన్న ఎవరో ఒకతను చెప్తున్నాడు, జగన్ మాత్రమే ఉంటాడు, ఎవరైనా ఇంకా కార్యకర్తలు కూడా ఆయన చూసి చూసి కూడా వాళ్ళు బయటకు వస్తారని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటున్నారు. చాలా అభివృద్ధి ఇప్పుడు తొమ్మిది నెలల్లో ఎటువంటి అభివృద్ధి ఏదే కానీ పోలవరం కానీ ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా చేశాడండి ఎవరు జగన్ జగన్ రెడ్డి.
మరి అదే
ఇప్పుడు అమరావతి ఊపందు ఊపందుకుంది అభివృద్ధి వైపు. ప్రతి ఒక్క మినిస్టర్లు ఎమ్మెల్యేలు కష్టపడి పనిచేస్తున్నారు, ప్రజల్ని పట్టించుకుంటున్నారు. అప్పుడు గవర్నమెంట్ గురించి ఏమైనా మాట్లాడితే తీసుకుపోయి లోపలేసేవాళ్ళు. ఇప్పుడు ఆ స్వేచ్ఛ ఆ స్వేచ్ఛ ఉంది, గవర్నమెంట్ని కూడా విమర్శించవచ్చు. అటువంటి ఇది తెలుగుదేశం ప్రభుత్వము. కానీ మన జగన్ ప్రభుత్వం ఏంటంటే ఎవరో జగన్కి వ్యతిరేకంగా మాట్లాడిని, ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడిని కేసు పెట్టి తీసుకుపోయి లోపల వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. స్వచ్ఛందంగా ప్రజలు తిరుగుతున్నారు ఇప్పుడు. అప్పుడు బయట తిరగాలంటే భయం, ఆడవారికి స్వేచ్ఛ లేదు, మగవాళ్ళకి స్వేచ్ఛ లేదు. డూప్లికేట్ వైన్స్ మందంతా తీసేసి అంత చాలా మందిని చంపేశాడు జగన్. అది కూడా బయటకు వస్తుంది ఇప్పుడు. ఆడు ఏం చేశాడో అన్ని రెడ్ బుక్ ద్వారా మొత్తము చట్ట ప్రకారంగా శిక్షిస్తారు.
మీరేమో అంటే రెడ్ బుక్ ప్రకా రెడ్ బుక్ ని అంటే రెడ్ బుక్ లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తారు అంటున్నారు.
చట్ట ప్రకారంగా శిక్షిస్తారు.
కానీ అపోజిషన్ వాళ్ళు మరి.